జగ్గంపేట నియోజకవర్గంలోని రామవరం గ్రామంలో గల పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం ద్వారా జగ్గంపేట శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ మరియు ఏలేరు ప్రాజెక్టు చైర్మన్ శ్రీ బస్వా వీరబాబుతో కలిసి ఏలేరు ప్రాజెక్టునకు సాగునీటిని విడుదల చేసిన ఎమ్మెల్యే శ్రీమతి వరుపుల సత్యప్రభ రాజా ముందుగా గంగాదేవికి పూజాది కార్యక్రమాలు నిర్వహించి అనంతరం సాగునీటిని విడుదల చేశారు. సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ ఆయకట్టు చివరి రైతుకు కూడా నీరందించాలన్న లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు project chairman, vice chairman, N D A కూటమి శ్రేణులు, నీటిపారుదల శాఖ అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
యాభై రెండు కోట్ల రూపాయలు తోటి టెండర్లు పిలవమని చెప్పేసి అని ముఖ్యమంత్రి గారు ఒక నోటు ఇవ్వడం జరిగింది ఆన్ రికార్డ్. అది తొందరలోనే టెండర్లు కూడా పిలుస్తారు, పిలిచి పనులు కూడా ప్రారంభిస్తారు.
అంటే ఈ సీజన్కి పంటలు వేసుకోవడానికి అవకాశం ఉందండి.
ఎందుకుండదు?
అంటే వర్షాధారం చెరువుల మీద ఆధారపడాలి.
దానికి ఒక పద్ధతి ఉంది. తాళ్ళూరు లిఫ్ట్కు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే చెరువులు ఉన్నాయి. లాస్ట్ ఇయర్ పంటలు పండలేదా మనకి? వర్షాకాలం మీద ఆధారపడి ఈ సంవత్సరం కూడా పంటలు పండించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మేమే డాంబికాలకి డాబులకి వెళ్ళాల్ వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ప్రస్తుత గత ప్రభుత్వం చేసినటువంటి నిర్లక్ష్య వైఖరి వల్ల ఏర్పడ్డటువంటి ఆ తప్పిదాన్ని సరిదిద్దుకుని ఇవాళ నిధులు లోటున్నా సరే యాభై రెండు కోట్ల రూపాయలు ఒక్కసారిగా ఇచ్చి టెండర్లు పిలవమని చెప్పేసి ఆదేశాలు ఇచ్చేటువంటి రైతాంగం మీద ఆయనకు ఉన్నటువంటి చిత్తశుద్ధి అని చెప్పడానికి వేరే అవసరం లేదు. ఇదే కాదు, ఏదైతే మొల్లేరు మల్లవరం ఎత్తిపోతల పథకం ఉందో నూట ముప్పై కోట్ల రూపాయలతోటి మేము ప్రారంభిస్తే దాన్ని మేము ప్రారంభించామనేటటువంటి ఒక రాజకీయ దుగ్ధతో ఆఫ్ చేసినటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాలు కూడా పని మొదలెట్టకుండా. దానికి రకరకాల వంకలు చెప్తారు. ఇది ఇరవై ఐదు శాతం అవ్వలేదు కాబట్టి, పదిహేడు శాతమే పూర్తయింది కాబట్టి దాన్ని ఆపేసామని చెప్పేసారు. మరి ఇవాళ ఏమైంది? ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉన్నటువంటి రైతాంగం మీద చిత్తశుద్ధి ఉన్నటువంటి ప్రభుత్వం కాబట్టి నిన్న క్యాబినెట్లో పెట్టి రెండు వందల కోట్ల రూపాయలతోటి కిందకి అప్పుడే పది రోజులు బట్టి నైన్టీ తొమ్మిది వందల క్యూసెక్కుల నీరుని కిందకు వదులుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతానికి ఊడ్పులకు సరిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇది పన్నెండు వందల వరకు కూడా కిందకు వదిలితేనే కానీ పూర్తి స్థాయిలో థైలాండ్ వరకు నీరు వెళ్ళేటటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే కాలువలో ఉన్నటువంటి పరిస్థితులు ఆ రకంగా ఉన్నాయి. ఫీల్డ్ ఛానల్ చూస్తే పైన ఉన్నాయి. ఏదైతే మెయిన్ కెనాల్ ఉందో ఏలేరు కెనాల్ అది కింద ఉంది. ఒక దిక్కున ఎనిమిది ఎనిమిది అడుగులు కూడా లోతులో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఒక దిక్కున మూడు అడుగులు ఉంది, ఒక దిక్కున ఐదు అడుగులు ఉంది. ఇలా రకరకాలుగా ఉన్నటువంటి పరిస్థితుల్లో దీన్ని పన్నెండు వందల టీఎంసీ పన్నెండు వందల క్యూసెక్లు వదిలితేనే కానీ నీరు పూర్తి స్థాయిలో మనకు వెళ్ళడానికి అవకాశం లేనటువంటి పరిస్థితి ఉంది. దీని మీద పవన్ కళ్యాణ్ గారు ప్రయత్నం చేస్తున్నారు, ముఖ్యమంత్రి గారు కూడా ఒప్పుకున్నారు. మేమంతా కూడా కలిసి సమైక్యంగా ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏలేరు బెడ్ లెవెల్ని పెంచి సమాన స్థాయిలో కేవలం మనకు ఉన్నటువంటిది అరవై ఏడు వేల ఎకరాల ఆయకట్టు ఉంది తిమలా చెరువుతో కలిపితే. ఈ అరవై ఏడు వేల ఎకరాలకి చూసుకున్నట్టయితే ఆరు టీఎంసీలు నీరైతే సరిపోయేటటువంటి పరిస్థితి. ఆరు టీఎంసీల కంట ఇప్పుడు మనం పన్నెండు పదిహేను టీఎంసీల వరకు కిందకు పంపితేనే కానీ ఆయకట్టు సర్వేలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి బెడ్ లెవెల్ ఖచ్చితంగా పెంచాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. నెక్స్ట్ ఖరీఫ్ సీజన్కి ఖచ్చితంగా ఈ బెడ్ లెవెల్స్ అన్నీ కూడా పెంచి కాలువలన్నింటినీ కూడా మళ్ళీ పునర్నిర్మాణం చేసి సక్రమంగా రెండు పంటలకి నీరు అందేటటువంటి పరిస్థితుల్లో ఈ రిజర్వాయర్ వీలైనంత వరకు పురుషోత్తపట్నాన్ని వాడకుండానే మనకు వచ్చే క్యాచ్మెంట్ ద్వారా వచ్చేటటువంటి ఆయకట్టు వాటర్ తోటే సరిపోయేటటువంటి ప్రయత్నం చేస్తాం. కానీ ఒకవేళ ఏ పరిస్థితుల్లోనూ అనావృష్టి పరిస్థితులు కానీ వచ్చినట్టయితే ఖచ్చితంగా పురుషోత్తపట్నం గోదావరి నుంచి పురుషోత్తపట్నం తీసుకుని ఐదారు టీఎంసీలు సబ్స్టిట్యూట్ చేసుకుని పంటలు మాత్రం ఏలేరు ఆయకట్టు అన్నది కానీ తిమరా చెరువు ఆయకట్టు అన్నది కానీ పంటలు ఎక్కడా కూడా పాడవకుండా మాత్రం పరిరక్షించేటటువంటి బాధ్యతని ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పేసి రైతాంగం ని నిశ్చింతగా వ్యవసాయం చేసుకోవచ్చు అనేటటువంటి భరోసా ఇవ్వడం కోసమే ఇవాళ ముందుగా మళ్ళీ ఎక్కడ తక్కువ అన్నది మనకి ఏమన్నా నీరు ఇబ్బంది వస్తుందేమో అనేటువంటి భయాందోళనతో ఎక్కడ ఉంటారో రైతాంగం అని చెప్పి ఇవాళ అవసరం.